హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజు నేను ఇస్టెంట్ ఫ్రెంచ్ ఫ్రైస్ రెసిపీని అయితే చూపిస్తున్నాను డీమార్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి ఒకసారి అయితే నేను ట్రై చేశాను బాగా వచ్చాయి అందుకని రివ్యూ ఇద్దాము అని ఈ వీడియో అయితే చేస్తున్నాను ఈ ప్యాకెట్ అయితే వన్ సెవెంటీ నైన్ వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉందండి అన్ని డీమార్ట్లు అయితే ఉంటాయి ఈ ముందుగా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము స్టవ్ వెలిగించుకొని ఒక మాండీ పెట్టుకుని మనకి ఎన్నైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలో కూలింగ్గా ఉన్నప్పుడే చేసుకోవాలి అన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ని ఉంచుకొని మిగతావి ఒక స్టోరేజ్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి ఇందులో రెండు మసాలా ప్యాకెట్స్ అయితే వస్తాయండి ఆయిల్ హీట్ చేసుకొని మనకి కావాల్సిన ఫ్రెంచ్ ఫ్రైస్ని మటన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసి తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఆయిల్ తాగిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి ఇలా ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా క్రిస్పీగా అయితే వస్తాయండి ఈ ఫ్రెంచ్ అయితే టెన్ మినిట్స్లో అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఇప్పుడైనా స్నాక్స్ టైంలో క్రిస్పీగా తినాలి అన్నప్పుడు ఈ రెసిపీని అయితే చక్కగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చాక గిన్నెలో ఒకటి అయితే తీసుకొని మనకి ఎంత అయితే స్పైసీ కావాలో అంత ఈ మసాలానైతే వేసుకోవచ్చండి చాలా టేస్టీగా అయితే ఉన్నాయి నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అలాగే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి